ఒంగోలు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు కొత్తపట్నం మండలం మడనూరు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు కన్నదారి సీను, మిడసల రామాంజనేయులు, సాధు శివకోటయ్య, కడియం ఈశ్వరమ్మ, కొమ్మూరి బుజ్జి, పిట్ల ముత్యలక్ష్మి మరియు సుక్కపల్లి సుమతి గారుల టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ రావు మరియు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. వారితో పాటు 45 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒంగోలు 9వ డివిజన్ వైసీపీ నాయకులు టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో దామచర్ల సమక్షంలో టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరియు గ్రామ కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. సైకిల్ గుర్తుకే ఓటని కదం దక్కుతున్నడన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఇవాళ రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోటి ఇందిరమ్మ కాలనీకి వచ్చేసరికి పదింతలు, పోయినసారి మీద పదింతలు రెట్టుగా ఈసారి మాది మెజార్టీ వచ్చింది. ప్రతి ఇంట్లో ప్రతి గడపకి వీరుస్తూ వికృస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ అంటే ప్రతి మనిషికి విరక్తి, ప్రతి మనిషికి కసి, అలాంటి రోజులు ఏర్పరచుకున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో టీడీపీ ఘన విజయం సాధిస్తుంది. ఇందిరమ్మ కాలనీతో అత్యధిక మెజార్టీతో జనార్దన్ గెలిపించుకుంటారు.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద సైకిల్ గుర్తు సమరమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మాఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మాఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. సైకిల్ గుర్తుకే ఓటని కథం దక్కు ఓటరన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
తెలుగుదేశం పార్టీ చేరినందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మీకు ఏ ఇబ్బంది రాదు, ఏ కష్టాలు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. మేము కూడా మీకు అన్ని విధాలుగా కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి మీ అందరికీ తెలుసు. మీ గ్రామంలో మీ దగ్గర ఎన్ని పనులు చేశామో ఇవన్నీ కూడా మీరు ఏదో మంచి మనసుతో ఈరోజు వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ మన శ్రీనివాస్ రెడ్డి గారు ఎంపీకి పోటీ చేస్తున్నారు. ఆయన సైకిల్ గుర్తుకేసి, అదేవిధంగా అసెంబ్లీ కూడా సైకిల్ గుర్తుకేసి రెండు మంచి మెజార్టీతో మీ అందరూ కూడా గెలిపించండి. మీకు ఏ ఇబ్బందులు రాకుండా మేము అండగా ఉండి తప్పకుండా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నాకు చాలా ప్రోగ్రాములు ఉన్నాయి, లేకపోతే మీతో ఇంకా కాసేపు మేము గడిపే వాళ్ళం. రేపు మళ్ళా మీ ఊరు వచ్చినప్పుడు మీ అందరితోటి కలిసి మళ్ళా మాట్లాడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరు కూడా మన వాళ్ళకి చెప్పాము, అందరూ కలిసి ఫోన్ చేసి మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, రేపు మీ ఊరు వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.